ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో విజేతగా నిలిచిన టీమిండియా ట్రోఫీని తీసుకునేందుకు నిరాకరించింది. నిజానికి భారత జట్టుకి ఏది ఎప్పుడు ఎలా ఎక్కడ ఎందుకు చేయాలో చాలా స్పష్టమైన క్లారిటీ ఉంది. ఎందుకంటే Pakistan cricket board P C B chairman అలాగే ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఏసీసీ అధ్యక్షుడైన మొహసిన్ నక్వీ చేతుల మీదుగా ఈ ట్రోఫీని మేము స్వీకరించలేము అంటూ చెబుతూ వాళ్ళు ఆ వేడుకను బహిష్కరించారు. అవును, ఈ క్రమంలోనే మ్యాచ్ అనంతరం హై డ్రామా చోటు చేసుకుంది. పాకిస్తాన్కు చెందిన వ్యక్తుల చేతుల మీదుగా టైటిల్ మేము స్వీకరించలేమని భారత్ స్పష్టం చేయడంతో ఫైనల్ గంటన్నర ఆలస్యంగా ప్రారంభమైంది. చివరకు పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ ప్రారంభం కాగా పాకిస్తాన్ ఆటగాళ్లు తమ రన్నర్ అప్ అవార్డ్స్ను స్వీకరించారు. అనంతరం ప్లేయర్ ఆఫ్ the match అవార్డును Tilak Varma, player of the tourney అవార్డును అభిషేక్ శర్మ అందుకున్నారు. ఈ అవార్డ్స్ అందుకున్న అనంతరం హోస్ట్ అయిన సైమన్ డౌల్ మాట్లాడుతూ ఈ అవార్డును తీసుకోవటానికి భారత జట్టు ఇష్టపడటం లేదని, ఇక అందుకని ఈ యొక్క పోస్ట్ ప్రజెంటేషన్ని ముగించేశామని, ఈవెన్ భారత జట్టు కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ కూడా మాట్లాడడానికి సిద్ధంగా లేరు అంటూ ఆ ఒక్క వేదిక నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఫైనల్ వేడుక ముగిసిన అనంతరం టీమిండియా ఆటగాళ్లు ట్రోఫి లేకుండానే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఫైనల్ వేదిక పైన ఉండి ట్రోఫీ చేతిలో ఉన్నట్లు ఊహించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. అయితే ప్రధాన వేదిక నుంచి ట్రోఫీ సెలబ్రేషన్స్ వేడుక వరకు సూర్యకుమార్ యాదవ్ ఆ ట్రోఫీని ఎలా తీసుకొస్తాడు, భారత ఆటగాళ్లు దాన్ని ఎలా అందుకుంటారు, విశ్వ విజేతలుగా ఎలా నిలుస్తారు, ఇలాగా రకరకాలుగా ఆ ట్రోఫీని ఉన్నట్లుగానే ఊహించుకుని వాళ్ళు ఫోటోలు, వీడియోలకు ఫోజులు ఇచ్చారు. ఇది చూసిన భారత జట్టు అభిమానులు ఇది కదా గేమ్ స్పిరిట్ అంటే, ఎప్పుడు కూడా విజయానందాన్ని అలాగే మన భారత జట్టు సెలబ్రేషన్స్ని ఎక్కడా ఎవ్వరం ఆపము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, పాకిస్తాన్ ఆటగాళ్లకు టీమిండియా కనీసం కరచలన చేయలేదు, వారితో ఫోటోషూట్ కూడా పాల్గొనలేదు. ఐసీసీ, ఏసీసీ రూల్స్ నేపథ్యంలోనే పాకిస్తాన్తో మ్యాచ్లు ఆడామనే విషయాన్ని భారత్ తమ చర్యల ద్వారా చాలా స్పష్టంగా చెప్పింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే మీ అభిప్రాయాన్ని కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసుకోండి. Thanks for watching.